భార్గవ రెడ్డి వీళ్ళ అబ్బాయి, ఆయన కూడా దీంట్లో ఆయన పేరు కూడా ఉంది.
చేసిన అసలు భీమ్ ఏదో కంపెనీ, ఆ కంపెనీకి అసలు అకౌంట్ లేదు,
ఆయనకు సంబంధించి కూడా చాలా ఆధారాలు దొరికాయి. భీమ్ అనే ఒక కంపెనీ పేరు వచ్చింది, భీమ్ కూడా దీంట్లో ఈ ఫేక్ కంపెనీలో అది ఉంది అని ఇదంతా వచ్చినప్పుడు నిన్న సజ్జల తీవ్ర స్థాయిలో ఆయన బహుశా ఇటీవల కాలంలో మళ్ళీ ఇదే నిన్న బిగ్గెస్ట్ రెస్పాన్స్ అనుకోవాలి.
బ్యాంక్ అకౌంటే లేదు, ట్రాన్సాక్షన్స్ లేవు. కానీ దానికి ఇంటెన్షన్ యాక్టివిటీ ఏదైనా చేయాలంటే కంపెనీ ఫామ్ చేశారు తప్ప ఎలాంటి యాక్టివిటీ లేదు.
ఆయన అసలు ఆ భీమ్ అనే కంపెనీకి బ్యాంక్ అకౌంట్ కూడా లేదు, బ్యాంక్ అకౌంట్ కూడా లేని కంపెనీ ఎలా చేస్తుంది?
యాక్టివిటీ లేని దాంట్లో ఈనాడు రాసిన దాని ప్రకారం లిక్కర్ దీనికి సంబంధించిన అమౌంట్స్ దీని ద్వారా ఎట్లా ఇస్తున్నారు ప్రాథమికంగా
అంతటితో ఆగకుండా లోకేష్ మీద ఆయన కొంచెం పరోక్షంగా లోకేష్కే ఉండొచ్చు అన్న పద్ధతిలో ఆయన చెప్పుకొచ్చారు. అంటే ప్రద్యుమ్న అనే ఆయన అంతకుముందు మన మీడియా సంస్థల్లో కూడా కొంత స్టూడియో అండ్ వీటిలో ఆయన ఏదో ఉండేవాళ్ళు.
అకౌంట్ లేని దాని ద్వారా కంపెనీ ద్వారా ఎట్లా లిక్కర్ స్కామ్ అనబడే వీళ్ళు అంటున్న స్కామ్ అంటూ ఉంటే
సో అవన్నీ వీళ్ళకి సంబంధించినవి. లోకేష్
అభిష్ట
అకౌంట్స్ ఎట్లా రూట్
కొన్న
అభిష్ట
చేస్తారనేది
అభిష్ట ఓకే ప్రద్యుమ్న
ఉమ్, ప్రద్యుమ్న కూడా.
సింపుల్ లాజిక్.
ప్రద్యుమ్న సో ఆయన అక్కడ
ఉమ్, అవును.
మాత్రం కూడా వాళ్ళు అసర్ట్ చేసుకో రాసి ఉంది.
డైరెక్టర్గా ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. దీని అంతట్లో సంబంధాలు ఉంటే వాళ్ళకు ఉండాలి, కానీ వాటిని కప్పిపుచ్చడం కోసం.
వీళ్ళు అనుకోలే. సిట్ వాళ్ళకు సంబంధించినంత వరకు ఏదైతే వాళ్ళు అధికారులుగా చెప్తున్నారు, ప్రభుత్వ అధికారులు.
రెండోదేమో సరే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ మామ అది కదా, అది ఆ కంపెనీ. అవన్నీ అక్కడ చెప్పినవే చెప్తున్నాం సుమా, నేనేమి మన సొంత ఇది కదా. అవి ఉన్నప్పుడు మళ్ళీ మనం చూసుకోవచ్చు, తెలిసినప్పుడు మనం మాట్లాడుకోవచ్చు సజ్జల చెప్పిన విషయాలు. కాబట్టి అనవసరంగా మీరు బెదిరించడానికి ఇదంతా చేస్తున్నారు, భయపెట్టడం, ఇబ్బంది పెట్టడానికి. నిజానికి మీకు ఆ సంబంధాలు ఏంటో మీరు చూసుకోవాలన్న పద్ధతిలో ఆయన చేయటం ఒకటి. ఇంకోటేమో సోషల్ మీడియా మీద ఎందుకు ఇంత దాడి చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఇవన్నీ వస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు, ఇవన్నీ నిజాలు, వీటిని తట్టుకోలేక వరుసగా చేస్తున్నారు అనే ఒక దాడి. అంటే కుమారుడి కోసం సూటిగా వచ్చారు అనేది ఒకటైతే అది ఎదురుదాడి రూపంలో రావడం. రెండవది సజ్జల పార్టీ తరఫున అధికారికంగా రంగంలోకి దిగటం, ఎవరిది వాళ్ళు సమర్థించుకోవటం కాకుండా అదొకటి కనిపిస్తుంది. ఈ మధ్య వైసీపీకి సంబంధించి నిన్న పిన్నెల్లి సోదరులకు హై సుప్రీంకోర్టులో రిలీఫ్ ఇచ్చారు వాళ్ళు. ఉదాహరణగా ఒక ఇద్దరి జంట హత్యల కేసులో వాళ్ళ అరెస్ట్ కోసం చర్యలు తీసుకుంటే హైకోర్టులో బెయిల్ నిరాకరిస్తే వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. వాళ్ళకి విచారణకు సహకరించండి కానీ ఉన్న ఫలానేం అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇంకొకటేమో వల్లభనేని వంశీకి కూడా వారం వారం వచ్చి సంతకం పెట్టాలన్న దాని నుంచి ఒకరోజు సంతకం పెడితే చాలు అన్న పద్ధతిలో. అలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఇంకో మాజీ మంత్రికి కూడా బెయిలు, ముందస్తు బెయిల్ ఇవ్వటం కోసం విచారణ అది ఎనిమిదో తారీఖు ఎప్పుడో జరగబోతుంది. ఇలా వరుసగా అనేక కేసుల్లో కొంత పార్షియల్ రిలీఫ్స్, పాక్షికమైన ఉపశమనాలు వీళ్లకు లభిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా, ప్రభుత్వం పోలీసులు వీటిని బాగా బిగిస్తున్నారని. ఈ బిగిస్తున్న క్రమంలో ఈరోజు మనకు బాగా వినిపిస్తున్నది అంబటి రాంబాబు.
ఉమ్,
అంబటి రాంబాబు నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను అరెస్ట్ చేయడానికి కుట్రలు జరుగుతున్నాయి అని తీవ్రం ఆయనకు ఆయనే చెప్తూ ఉన్నారు. అంటే అక్కడ వసూళ్ళు చేశారు, కొన్ని మంత్రిగా ఉండగా అనేక వాటికి పాల్పడ్డారు, ఒక మూడు కోట్ల దాకా వసూలు చేశారు, ఇలా అనేక కథనాలు వస్తున్నాయి. వీటి మీద దర్యాప్తు అంతర్గతంగా దర్యాప్తు జరుగుతుంది, ఆ వివరాలన్నీ కొలిక్కి వచ్చాయి, ఎప్పుడైనా కానీ నేను అరెస్ట్ చేయొచ్చు అంటే ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడుతూ ఇదంతా ఒక కుట్ర ప్రకారం జరుగుతుంది, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న కన్నా లక్ష్మణ్కి ఏమీ అధికారాలు ఇవ్వకుండా అన్నీ లోకేష్ అక్కడి నుంచి నడిపిస్తున్నా అంటే ద మొత్తం అన్నీ కూడా all roads lead to Rome లాగా అక్కడికి దారితీస్తున్నాయి. అందుకని అంబటి రాంబాబు కూడా బహుశా గతంలో ముఖ్యంగా మాట్లాడే వాళ్ళల్లో ఇంతవరకు ఏమాత్రం రాని వాళ్ళల్లో అంబటి రాంబాబు ఒకరు ఉన్నారు. కొడాలి నాని పేరునని వాళ్ళు కూడా ఈ మధ్య కొడాలి నాని ఏదో ఇంటర్వ్యూలో కొంత ఇలా చెప్పాడని మళ్ళీ పేర్ని నానిని అడిగితే మల్లగుల్లాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒకవైపునేమో కొంత రిలీఫ్లు వస్తుంటే ఇంకొకటి కూడా ఉంది, నెల్లూరు జిల్లాలోనే అనుకుంటా, ఇంకొక ఆయనకు సంబంధించి ఆయన నా మీద ఇది చేస్తున్నారని సు హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కొంచెం తీవ్రంగా స్పందించింది. మీరు అసలు అక్కడ ఏం జరిగింది, ఎప్పుడు తీసుకుపోయారంటే ఈ విషయాలు మాకు సీసీటీవీ ఫుటేజ్ కూడా మీరు ఇవ్వటం లేదు, ఈ సీసీటీవీలు వెంటనే మీరు ఏర్పాటు చేయండి, పోలీస్ స్టేషన్ల దగ్గర సీసీటీవీ ఫుటేజ్ లేకుండా మీరు చేసిన మాకు ఎలా తెలుస్తాయన్న పద్ధతిలో కోర్టు చాలా తీవ్రంగానే స్పందించింది. ఇవన్నీ కూడా కొంచెం మాకు ఉపశమనం అని వైసీపీ వాళ్ళు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో అటేమో సజ్ చెవిరెడ్డి ఏమో ఇప్పటికీ అరెస్ట్ అయి ఉన్నారు. సజ్జలకు సంబంధించి భార్గవ్ రెడ్డికి సంబంధించి రావటం ఒకటైతే అంబటి రాంబాబు మటుకు దాదాపు ఏదో అరెస్టు ఖాయమైపోయింది అన్న స్థాయిలో ఆయనే స్పందిస్తూ ఉన్నారు. మరి అది ఎప్పుడు జరుగుతుంది, ఎలా పోలీసులు ఏం చెప్తారన్నది మనం చూడాలి. మొత్తానికి కేసులు అరెస్టుల యుద్ధం అయితే సాగుతూ ఉందన్నమాట.
సార్, సోషల్ మీడియాపై కొత్త ఆంక్షలు, మార్పు దిశగా ఏమైనా అడుగులు వేస్తున్నారా?
మార్పు అంటే ఇప్పుడు కూడా కేసులు పెట్టడం అది ఇది జరుగుతుంది కదా, ఇలా కాకుండా అసలు చేయడమే.